ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతన్నమామి కమలే కమలాయతాక్ష శ్రీ విష్ణు కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. భగవద్బంధులారా, ఈరోజు మనం లక్ష్మీ విష్ణు సహస్రనామం లక్ష్మీ సహస్రనామంలో రోజుకొక నామం చొప్పున అనుసంధానం చేసుకుంటున్నాం. విష్ణు రెండవ శబ్దం అంతటా వ్యాపించి ఉన్నవాడు. విశ్వశబ్దార్థాన్ని అడిగిన వెంటనే ఆ శబ్దం చెప్పబడే తత్వం ఏది అనే ప్రశ్నలు కలగా విష్ణు అనే సమాధానం వస్తుంది. వేవేష్టి అనగా వ్యాపించేవాడు కాబట్టి విష్ణు. విష్ ధాతువునకు అంతటా ఉనికి గలవాడని అర్థం. అంతలో అంతంలోనూ నుక్ ప్రత్యయం గల విష్ ధాతువు విష్ణువుగా ఏర్పడింది. యస్మాద్ విష్ణుమిదం సర్వం తస్య శక్త్యాః మహాత్మనః తస్మాదేవోచ్యతే విష్ణుర్ విష్ణు విశేష విశేషాధాతో ప్రవేశన ధాతో ప్రవేశన. విష్ణు పురాణం మూడవ స్కందం ఒకటవ అధ్యాయంలో నలభై ఐదవ శ్లోకం. ఈ జగత్తంతా మహాత్ముల శక్తి చేత ప్రవేశించబడి వ్యాపించబడి ఉన్నది. అందువల్ల ఆయన విష్ణు అని అనబడుతున్నాడు. జ్ఞానం కొరకు విష్ణువును ఆరాధించాలనుకుంటే ఈ క్రింది ఋగ్వేద మంత్రం కూడా చాలా ఉపయోగం పడుతుంది. తమస్తోతారః పూర్వం యదా విధి మృతస్య గర్భం జనుసాపి వర్తన వర్తన ఆస్య ఆస్య జ్ఞానాంతో నామ చిద్ది వక్తేన మహస్తే విష్ణు సుమతి భజామే. ఋగ్వేదం రెండు రెండు ఇరవై ఆరు. వస్తోతలారా, సత్యం సనాతనమైన పురాణ పురుషుని చక్కగా అర్థం చేసుకుని ఆ యథార్థ జ్ఞానం చేత సంసార చక్రం సమాప్తి చేసుకుని ఈ విష్ణువు యొక్క నామాలు జపించిన ఇతరులు జపిస్తారో లేక జపించకపోతారో కానీ ఓ విష్ణు, మేము నీ దివ్యమైన తేజస్సును భజిస్తాము. ప్రపంచం మొత్తం అంతా వ్యాపించినవాడు. ప్రపంచంలో ప్రాణులు ప్రాణం ఉన్నవి, అప్రాణులు ప్రాణం లేనివి, చరాలు నడిచే శక్తి ఉన్నవి, అచరాలు నడిచే శక్తి లేనివి, తిర్యక్కులు పశువులు పక్షులు మొదలైనవి, జడాలు ఏ మాత్రపు కదలిక లేనివి, ఎప్పుడూ ఎరుగునవి ఉన్నాయి. ఇలాంటి ఎంతంతో ఎన్నింటితో కూడుకున్నదో ప్రపంచం అయితే వాటన్నిటిలోనూ వాటి రూపాల్లో నిండి ఉన్నవాడు శ్రీహరి.
హిరణ్యకశిపుడు తన కొడుకైన ప్రహ్లాదుని ఈ స్తంభమునందు చూపగలవా అని అడగ్గా ప్రహ్లాదుడు స్ఫురించిన మంత్రం ఇదే. అందుకే ఇలా చెప్పాడు. ఇందుగలుడందలే ఇందుగలుడందులేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందు వెతికి చూసిన నందందే గలడు దానమోత్తమ వింటే. ఇక్కడ అక్కడ దీంట్లో దాంట్లో ఈ వస్తువులు ఆ వస్తువు అనే భేదము లేక ఎక్కడైనా సరే వెతికి ఒక వస్తువును మనకు కనపడాలని వెతికేటప్పుడు అన్ని వస్తువులోనూ వెతకబడే వస్తువునే కనిపిస్తూ ఉంటుంది. అలా ఆ విష్ణువు కనపడాల్సిన అనే నిశ్చల భావంతో వెతికి చూస్తే బంగారం హారంలో బంగారాన్ని చెక్కి, నెమలి బొమ్మలో చెక్ బొమ్మలో చెక్ చెక్కని చక్కని కెరటాల్లో నీటిలాగా ప్రతి వస్తువులో నశించినది ఏదో దాన్ని చూస్తే ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న ఆ విష్ణువు కనపడతాడు. స్తంభంలో స్తంభం స్తంభం తానే చూసిన వాడు హిరణ్యకశిపుడు అయితే స్తంభంలో విష్ణువుని చూడటమే కాక తండ్రికి కూడా ఇతరులకు చూపించగలిగిన అంత శక్తికి అంత ఎత్తుకు ఎదిగినాడు ప్రహ్లాదుడు. ఈ శక్తి కలిగిన వాడు ప్రహ్లాదుడు కాబట్టి గీతలో భగవంతుడు తానెవరో చెప్తూ రాక్షసుల్లో అయితే ప్రహ్లాదుడు తానని, చెట్లో అయితే రావి చెట్టు తానని ఇలా చెప్పుకున్నాడు. పుట్టని రాతిని రప్పని కూడా దైవంగా ఆరాధించడానికి మనకు మన ప్రాచీనులు నేర్పడానికి కారణం అన్నింటిలోనూ విష్ణువు ఉన్నాడని గ్రహించవలసిందే అని చెప్పటానికి. లక్ష్మీ సహస్రం లక్ష్మీలో రెండవ శబ్దం రెండవ నామం అనంత నిత్య. ఓం అనంత నిత్యాయై నమః. అనంతమనగా అంతములేనిది, ఆది లేని ఆది లేని దానికి మాత్రమే అంతముండదు. అనంత నిత్య అనగా అంతములేని శాశ్వత తత్వము గలది. అనంతమనగా ఆకాశం, అమ్మ ఆకాశం వలె నిత్యం ఉండినది. అనంతుడు అనగా విష్ణువు. అనంతుడు ఎడబాయక అతనితో నిత్యం కలిసి కలిసి ఉండినది, నిత్యానుపాయని. మూడో నామం నందిని. ఓం నందిన్యై నమః. అందరినీ ఆనంద ఆనందింపజేయనిది. ధనం ఎవరిని ఆనందింపజేయదు. చిదానందము దేవి స్వరూపము. చిత్తు లేకున్నా ఆనందము లేదు. అందువలన తల్లి నంది. కామధేనువు కూతురు నంది నీ ధేనువు. అమ్మ నందిని స్వరూపురాలు. నందిని అనగా కూతురు. ఆడపిల్ల పుట్టినప్పుడు లక్ష్మీదేవి పుట్టిందని మురిసిపోవడం మన సాంప్రదాయం. నందిని అనగా గంగానది. బ్రహ్మవైవర్త పురాణంలో లక్ష్మీ సరస్వతి గంగా పరస్పరం శపించుకుని పద్మానదిగా, సరస్వతీ నదిగా, గంగానదిగా భూలోకంలో అవతరించడానికి ముగ్గురు ఒకే అంశ కలవారని చెప్పవారు. మంగళాశాసనపరై మతాచార్యపురం సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.